శ్రీ గురుభ్యో నమః. GBK Publications YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మిత్రులతో షేర్ చేయండి. గత మూడు నాలుగు ఎపిసోడ్లలో దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పోటీ పరీక్షలకు హాజరవుతున్న వేలాది విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని కొన్ని పాఠాలు వీడియో రూపంలో GBK Publication వారు నా చేత చేయించారు. మీ చేతనే ఎందుకు చేయించారనే దానికి నేను ఒక చిన్న సందేహం మీకు మీ ముందు చెప్పవలసిన అవసరం ఉంది. నేను నూట ఇరవై గ్రంథాలు రాశాను. పురాణ ఇతిహాస ప్రబంధాలకు సంబంధించినటువంటి అనేక గ్రంథాలను చదివాను. నా మీద ఆరు విశ్వవిద్యాలయాలలో ఆరు విద్యార్థులు పిహెచ్డి పట్టాలు నా గ్రంథాలను చదివి దాని మీద పరిశోధన చేసి తీసుకున్నారు. సంగ్రహ వాల్మీకి రామాయణ గ్రంథం రాశాను. రాఘవ పాండవీయము అని చెప్పి ఒక పద్యం చదివితే రామాయణార్థం, అదే పద్యం చదివితే భారతార్థం వచ్చేటువంటి పింగళసూర్ణ రాఘవ పాండవీయానికి నేను వ్యాఖ్యానం రాశాను. తిరుమల, శ్రీశైలం, భద్రాచలం క్షేత్రాలలో ఆ ఉత్సవాల సందర్భంలో వ్యాఖ్యానాలు చేశాను. సాహిత్య పరిచయం ఉన్నటువంటి వ్యక్తిగా తెలుగులో పిహెచ్డి చేశాను. అనేక చోట్ల ప్రవచనాలు చేశాను. బర్మింగ్హామ్ నగరంలో శ్రీరామనవమి సందర్భంగా నా చేత కామెంటరీ కూడా చెప్పించారు. ఈ అన్ని సమర్థతల వల్ల నేను ఈ ప్రయత్నాన్ని ప్ర సఫలం చేస్తూ ఉన్నాను. ఏమిటి, దేవాదాయ శాఖ వారి పరీక్షల పాఠ్య ప్రణాళికలో నాలుగు ప్రధాన అంశాలను వాళ్ళు గుర్తుగా పెట్టుకున్నారు. ఏమిటి? రామాయణం, భారతం, భాగవతం, అష్టాదశ పురాణాలు. ఈ పురాణాలు, కావ్యాలు, ప్రబంధాలు, ఇతిహాసాలు ఇలా ఏమిటి చెప్పుకుంటారు? భారతాన్ని పంచమ వేదం అన్నారు. నాలుగు వేదాలు మనకు, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం. ఆ నాలుగుడితో సమానంగా భారతంలో అనేకమైనటువంటి ధర్మ సూక్ష్మాలు చెప్పబడ్డాయి. అనేకమైనటువంటి ధర్మ సందేహాలకు సమాధానాలు చెప్పబడ్డాయి. గీతోపదేశం వంటి భగవద్గీతోపదేశం జరిగింది. విష్ణు సహస్రనామం వంటి నిత్యపారాయణ గ్రంథం అందులో ఉంది. ఇవన్నీ కూడా ఇతిహాస పురాణ కావ్యాలకు మనం ఒక నిదర్శనంగా ఈ గ్రంథాలను చెప్పుకుంటూ ఉన్నాం. ఇతిహాస అంటే ఇలా జరిగింది, ఈ చరిత్ర ఇలా ఉంది అని చెప్పి చెప్పుకునే వాటిని ఇతిహాసాలు అంటారు. పురాణాలు అంటే పురాణవయతి పురాణం, అది పాతదైనప్పటికీ కూడా కొత్తగా కనిపించేటువంటిది కాబట్టి పురాణం అన్నారు. ఈ పురాణాలు అష్టాదశ పురాణాలను చెప్పారు, పద్దెనిమిది.
పురాణాలు కాకుండా కావ్యాలు ఉన్నాయి. కావ్యముని మిత్ర సంహితము అన్నారు. కాంతా సంహితము అని చెప్పి పురాణాలు అంటే కావ్యాలను కాంతా సంహితం అన్నారు. మనకు పురాణాలు ఉన్నాయి. ఆ పురాణాలను చదివినప్పుడు అవి ఎలా ఉంటాయి అంటే మిత్ర సంహితం. మనకు స్నేహితుడు ఉంటాడు. ఆ స్నేహితుడు ఇదిగో ఇలా చేయి ఇలా చేయి అని చెప్తాడు. చెబితే దాన్ని తప్పనిసరిగా మనం చేస్తాం. ఇక అట్లా కాకుండా వేదాలు మొదలైనటువంటి ఇతిహాసాలు ఉన్నాయే, అవి ప్రభు సంహితాలు. ఇదిగో ఇలా చేయాలి, రాజు ఏ విధంగా అయితే శాసనం చేస్తాడో, రాజు ఏ విధంగా అయితే దండన విధిస్తాడో ఆ విధంగా ఇదిగో ధర్మం చర. ఈ చెప్పటం వల్ల ఏమిటి, నీవు నీ జీవితంలో ఈ విధంగా ఆచరించవలసింది అని నిర్దేశించబడుతుంది. నువ్వు అలానే చేయాలి, అలా చేస్తేనే జీవిక నడుస్తుంది అని చెప్తారు. ఆ పురాణాలు అట్లా కాదు, స్నేహితుడు చెప్తాడే ఇదిగో ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పి. మరి కావ్యాలు కాంతా సమితాలు అన్నారు. కాంతా సమితము అంటే నీకు ఇష్టమైనటువంటి భార్య లేదా ప్రియురాలు ఏదో సౌందర్యంగా లేదా సున్నితంగా సుతారంగా ఒక పని చెబితే దాన్ని శిరసావహించి చేస్తాడు ఆ భర్త కానీ ప్రియుడు కానీ. అందువల్ల కావ్యాలు అలా చెప్తాయన్నమాట. ఒక కథ రూపంలో ఒక వరూధిని పర్వుల యొక్క కథ లేదా గిరికా వసురాజుల యొక్క కథ, ఆ కథ ద్వారా మనకు నీతిని బోధిస్తాయి. ఇవి కాకుండా ప్రబంధాలు ఉన్నాయి. మనుచరిత్ర, వసుచరిత్ర, కళాపూర్ణోదయం మొదలైనటువంటి వాటిని ప్రబంధాలు అన్నారు. వాటిలో వర్ణనలు ఎక్కువగా ఉంటాయి. ఈ శాఖా సంక్రమణం అన్నిటికన్నా మనకు ముఖ్యంగా కావాల్సింది పురాణాలు. ఈ పురాణాలను కూడా పద్దెనిమిది అన్నారు. పద్దెనిమిది సంఖ్యకు మనకు హిందూ సంప్రదాయంలో చాలా ప్రసిద్ధత ఉంది. తొమ్మిది నవగ్రహాలు, నవద్వీపాలు, నవరత్నాలు, ఈ విధంగా తొమ్మిది ఇంటూ రెండు పద్దెనిమిది, పద్దెనిమిది కలిపితే ఒకటి ఎనిమిది తొమ్మిది. ఈ విధమైనటువంటి పద్దెనిమిది సంఖ్యకు మనకు రకరకాలైనటువంటి ఆ ఉపదేశాత్మకమైనటువంటి సందర్భాలను వ్యాస మహర్షి వ్రాశాడు. అయితే ఒక్క వ్యాసుడే పద్దెనిమిది పురాణాలు వ్రాశాడా అనే సందేహం రావచ్చు. వ్యాసుడు అనేది ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక పదవి అని అనుకుంటే ఒక ఇంద్ర పదవి లేదా ఒక ప్రధాన పదవి, ఆ పదవిలో ఎవరెవరు వస్తూ ఉంటారు, మారుతూ ఉంటారు. ఆ విధంగానే కాలానుగుణంగా కాలక్రమంలో అనేక మంది వ్యాసులు అనేక రకాలైనటువంటి కథలను రాసుకుంటూ వచ్చారు. దాన్నే వీళ్ళు అష్టాదశ పురాణం అన్నారు. అందువల్ల వ్యాసుడు అంటే ఇక్కడ భిన్న వ్యాసులు భిన్న కాలాలలో వ్రాసినటువంటి గ్రంథాలు ఈ పురాణాలు. అవి కూడా పద్దెనిమిది పురాణాలు. ఈ పురాణాలను మళ్ళీ వైష్ణవ పురాణాలు, శైవ పురాణాలు అని చెప్పి విభాగం చేశారు. అంటే విష్ణు సంబంధమైనటువంటి కథలు, విష్ణు సంబంధమైనటువంటి సన్నివేశాలు, విష్ణు సంబంధమైనటువంటి ప్రదేశాలు, వైష్ణవ భక్తి ప్రతిపాదికమైనటువంటి గ్రంథాలను వైష్ణవ పురాణాలు అన్నారు. ఏమేమిటి? విష్ణు పురాణం, మహాభాగవతం, నారద పురాణం, గరుడ పురాణం, పద్మపురాణం, వరాహ పురాణం, వామన పురాణం, మత్స్య కూర్మ వామన పురాణాలు.
దశావతారాలతో కూడినటువంటి పురాణాలు ఈ మత్స్యకూర్మాలలో మనకు కనిపిస్తాయి. ఏమిటి పది అవతారాలు? అది సులభంగా గుర్తుపెట్టుకునే దానికి ఒక శ్లోకం ఉంది, అది రాసుకోండి. మత్స్య కూర్మ వరాహశ్చ నారసింహశ్చ వామనః ఐదు. మత్స్య కూర్మ వరాహశ్చ నారసింహశ్చ వామనః ఐదు. రామో రామో బలరామో, పరశురాముడు రాముడు బలరాముడు, బుద్ధ కల్క్యావతార, ఇలా ఐదు. ఐదు ఐదు పది అవతారాలు. ఈ అవతారాలకు సంబంధించినటువంటి పురాణాలను వైష్ణవ పురాణాలలో కలిపారు. ఇవి కాకుండా శైవ పురాణాలు ఉన్నాయి. అంటే శివభక్తి తాత్పర్యాన్ని కలిగినటువంటివి ఒక శివపురాణం, లింగ పురాణం, స్కంద పురాణం, అగ్ని పురాణం. ఏమిటి ఈ స్కంద పురాణం అంటే, స్కందుడు అంటే కుమారస్వామి, ఆ శివుని యొక్క కుమారుడు, శివపార్వతుల యొక్క కుమారుడు. ఆ కుమారస్వామి కథ కాబట్టి అది స్కంద పురాణం అన్నారు. ఈ మూడు రకాలైనటువంటి పురాణాలలో మళ్ళీ మూడు రకాలు ఉన్నాయి. అవి సత్వ తమస్ రజోగుణాలు కలిగినటువంటివి, సాత్వికమైనటువంటివి, తామసమైనటువంటివి, రజోగుణ ప్రధానమైనటువంటివి ఈ పురాణాలు కనిపిస్తాయి మనకు. శ్లోకాల సంఖ్య గుర్తుపెట్టుకోవాలి కాబట్టి మొత్తం అసలు ఎన్ని శ్లోకాలు ఉన్నాయి ఈ పద్దెనిమిది పురాణాల్లో అంటే దాదాపు నాలుగు లక్షల శ్లోకాలు ఉన్నాయి. ఇన్ని శ్లోకాలను మనం చదవటం, ఇన్ని పురాణాలను మనం చదవటం కష్టం కాబట్టి GBK Publications వారు నా చేత ఈ పురాణాలలో సంక్షిప్తంగా ఉన్నటువంటి కథ, ఒక్కొక్క పురాణంలో ఏముంది కథ, దీన్ని ముప్పై నలభై పుటాల్లో ఒక పెద్ద సాహసం లాంటి పనే చేశాం. పద్దెనిమిది పురాణాలు చదవాలి. ఆ పురాణాల్లో కథలకు ఎక్కడ తేడా లేకుండా, ఎక్కడ విరుద్ధంగా కాకుండా సంక్షిప్తం చేసుకుంటూ రాసుకుంటూ వెళ్ళాము. దాని మీద కొన్ని ప్రశ్నలు కూడా ఈ GBK Publication వారి హిందూ ధర్మతత్వం అనేటువంటి గ్రంథంలో పొందుపరిచాం. వీటన్నిటిలో కల్లా కూడా పెద్ద పురాణం స్కాంద పురాణం. ఇందులో ఎనభై ఒక్క వేల శ్లోకాలు ఉన్నాయి. దీంట్లోనే మనకు చాలా వ్రతాలు కూడా చెప్పబడ్డాయి. మామూలుగా మనం సత్యనారాయణ వ్రతము, రకరకాలైనటువంటి వ్రతాలు ఇందులో ఫలానా శివుడు అడుగుతుంటే, పార్వతి అడుగుతుంటే శివుడు చెప్పాడని కొన్ని, ఇంకొక ఆయన అడిగితే ఇంకొక ఆయన చెప్పాడని చెప్పి ఈ కథలన్నీ కూడా వ్రత కథలు చెప్తారు. ఈ వ్రతాలు అనేవి దేనికి అంటే మనకు ఒక భక్తి ప్రధానమైనటువంటి ఒక మౌన వ్రతం లాంటి ఒక కథా సంవిధానాన్ని విని ఆ కథలో ఉండేటటువంటి నీతిని మనం పాటిస్తూ ఉంటే మనకు భక్తి పెరుగుతుంది. ఉదాహరణకు అనంత వ్రతం అనే కథ ఉంది. అందులో నాలుగు సామాజిక వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు అనంత పద్మనాభ స్వామిని సేవిస్తారు. దాని ద్వారా వాళ్లకు కలుగుతుంది. సత్యనారాయణ వ్రతం ఉంది. ఆ సత్యనారాయణ వ్రతంలో కూడా నాలుగు సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క కథల యొక్క అనుసంధానం చేయబడింది.
దీనివల్ల ఏమి తెలుస్తూ ఉన్నది? ఒక సామాజిక అవగాహన కలగాలి, ఒక సామాజిక సమానత్వం కల్పించాలి అని చెప్పి ఈ సత్యనారాయణ వ్రతాన్ని చేశారు. అందుకనే అటు ఉత్తర దేశంలోనూ ఇటు దక్షిణ దేశంలోనూ కూడా ఈ సత్యనారాయణ వ్రత కథను వినటం, వివాహాలు కాగానే వివాహానంతరం జరిగేటువంటి కార్యక్రమాల్లో ప్రధానంగా ఈ సత్యనారాయణ వ్రత కథ వినటం అనేది చాలా ప్రధానంగా కనిపిస్తుంది. నూతన దంపతులకు వాళ్ళ చేత సత్యనారాయణ వ్రతం చేయించటం, వాళ్ళకి బట్టలు పెట్టి మామగారు అత్తగారు వాళ్ళు ఆశీర్వదించటం అనేది, ఆ ప్రసాదాన్ని స్వీకరించి తర్వాత కార్యక్రమాలన్నింటినీ కూడా చేయటం జరుగుతుంది. ప్రసాదం స్వీకరించకుండా పోతే దానివల్ల జరిగే అనర్థాల గురించి చెప్పటం, లేదా వ్రతం చేస్తామని చెప్పి ఆ వ్రతం చేయకుండా ఉండటం వల్ల జరిగే అనర్థాలను కథల రూపంలో మనకు ఆ స్కాంద పురాణంలో కథా గమనాన్ని మనకు చూపిస్తూ వచ్చారు. ఇక అన్నిటికన్నా పద్మపురాణంలో యాభై ఐదు వేల శ్లోకాలు ఉన్నాయి. స్కాంద పురాణంలో అన్నిటికన్నా గొప్పదిగా వెంకటాచల మహాత్మ్యం. అంటే మనకు శ్రీ వెంకటేశ్వర స్వామి కథలు మనం వింటూ ఉన్నాం. ఆ వెంకటేశ్వర స్వామి ఎలా పుట్టాడు, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క పుట్టుకకు మూలభూతమైనటువంటిది ఏమిటి, ఇది ఒక ఒక కథ, విచిత్రమైనటువంటి కథ. ఒక దేవతలందరూ కలిసి ఒక యజ్ఞం చేయాలనుకున్నారు. ఆ యజ్ఞంలో ఉండేటువంటి ఫలాన్ని ఎవరికి ఇవ్వాలి అనే విషయం నిర్ణయించేదానికోసరంగా అందరూ కలిసి భృగు మహర్షికి ఆ పని అప్పగించారు. అయ్యా, నువ్వు వెళ్ళి మొత్తం మీద అందరినీ సందర్శించి ఎవరు దీనికి అర్హులో చూసిరమ్మని చెప్పారు. ఈ భృగు మహర్షి బయలుదేరాడు. ఆయన వస్తుతగా పెద్ద కోపస్వభావి కాదు. ముందుగా బ్రహ్మలోకానికి వెళ్ళాడు. ఆ బ్రహ్మలోకంలో సరస్వతి గానం వింటూ తన్మయం చెందినటువంటి బ్రహ్మదేవుడు, ఆ బ్రహ్మ సరస్వతి ఇద్దరూ కూడా ఆ భృగు మహర్షి వచ్చినటువంటి రాకను గమనించలేదు. ఆయనకు కోపం వచ్చింది. వెంటనే నీకు ఇక మీదట ఎక్కడా కూడా విగ్రహ రూపంలో పూజలు జరగకుండగాక, నీకు ఆలయాలు అనేవి లేకుండుగాక అని ఒక శాపం పెట్టాడు. వాళ్ళు అది కూడా గమనించుకోలేదు, ఈయన వెళ్ళిపోయాడు. ఆ తరువాత అక్కడి నుంచి శివలోకానికి వెళ్ళాడు. అక్కడ కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా నృత్యం చేస్తూ ఉన్నారు. వాళ్ళిద్దరికీ కూడా అర్ధనారీశ్వరుడైనటువంటి ఆ శివుడు ఒక అద్భుతమైనటువంటి నృత్యంలో తన్మయుడైపోయాడు. భృగు మహర్షి రాకను గమనించలేదు. భృగు కోపం వచ్చింది. నీకు లింగాకారంలో తప్ప విగ్రహ రూపంలో ఏమీ ఉండవు అని చెప్పి శాపం పెట్టాడు. అక్కడి నుంచి మళ్ళీ విష్ణులోకానికి వెళ్ళాడు. ఈ రెండు చోట్ల కూడా జరిగినటువంటిది చాలా అవమానంగా భావించాడు. నేను దేవతలందరిలోకి మునులందరిలోకి కూడా చాలా విశిష్టమైనటువంటి వ్యక్తిని, నాకు ఈ విధంగా అవమానం జరిగింది ఏమిటా అనుకుంటూ విష్ణులోకానికి వెళ్ళాడు. అక్కడ విష్ణుమూర్తి అలా శయనించి ఉన్నాడు. ఆయన పాదాలు ఒత్తుతూ ఆ లక్ష్మీదేవి కూర్చొని ఉన్నది. ఈయన వెళ్ళటాన్ని వాళ్ళు గమనించలేదు. ఆ గమనించకపోతే ఈయనకి మరీ కోపం వచ్చింది. తన పాదంతో విష్ణుమూర్తి యొక్క ఎద ఆయన తన్నాడు.
తనటంతో పక్కనే ఉన్నటువంటి లక్ష్మీదేవి కోపం వచ్చింది. నేను నివసించేటువంటి స్థానం, విష్ణుమూర్తి లక్ష్మీదేవిని తన గుండెల్లో పెట్టుకున్నాడు, గుండెల మీద పెట్టుకున్నాడు. ఆ ప్రదేశాన్ని భృగు తన్నాడు కాబట్టి నేను వెళ్ళిపోతున్నానని ఆమె అలిగి కొల్హాపూరు వెళ్ళిపోయింది. ఈ భృగు మహర్షిని శాంతింపజేసేటువంటి నెపంతో ఆ విష్ణుమూర్తి ఆయన పాదంలో ఉన్నటువంటి కన్ను నొక్కివేశాడు. అంతటితో ఆయనకు కోపం తగ్గిపోయింది, చాలా పశ్చాత్తాపపడ్డాడు. ఆ లక్ష్మీదేవి వెళ్ళిపోయింది అనేటువంటి దానితో శ్రీమన్మహావిష్ణువు ఆ శ్రీ మన తిరుపతి దేవస్థానం ఎక్కడైతే ఇప్పుడు వెలిసి ఉన్నదో అక్కడికి వెళ్ళాడు. ఆ కథ అంతా కూడా వెంకటాచల మహత్యంలో మనకు బాగా ప్రసిద్ధంగా కనిపిస్తుంది. దాన్నే తరిగొండ వెంగమాంబ ఒక కావ్యంగా వ్రాసింది వెంకటాచల మహత్యం అని. అది మనకు స్కాంద పురాణంలో వస్తుంది. అంతేకాదు, కాశీక్షేత్ర మహాత్యాన్ని తెలియజేసేటువంటి కథ కూడా అందులోనే ఉంది. పూరీ జగన్నాథ క్షేత్ర విషయం కూడా అందులోనే ఉంది. అనేక రకాలైనటువంటి తీర్థాలు మనకు భారతదేశంలో పుణ్యక్షేత్రాలు తీర్థాలకు కొదవలేదు. మన పుణ్యక్షేత్రాలు అన్నీ కూడా ఇంచుమించు నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నాయి. యమునా నది, గంగా నది, గోదావరి నది, కృష్ణా నది, ఇక్కడ మీరు ఎక్కడ చూసినా కూడా ఒక దేవాలయం ఉంటుంది. అది మనకు ప్రసిద్ధంగా ఉండేటువంటివి. అటు నదీ స్నానం, అక్కడ ఆలయ సందర్శనం, ఇవి మనకు అక్కడ జరుగుతూ ఉంటాయి. ఇక ఈ చెప్పబడినటువంటి స్కాంధ పురాణం ఇది మొట్టమొదటి పురాణం. ఇందులో మనం అనుకున్నట్లుగా ఈ కాశీక్షేత్రం యొక్క విశేషం, పూరీ క్షేత్ర విశేషం, వెంకటాచల మహత్యము ఉన్న కూడా ఉన్నాయి. రెండవది భాగవతం. ఇంతకుముందు మనం ప్రస్తావన చేసుకున్నాం శ్రీకృష్ణుని యొక్క కథ, బాల్యచేష్టలు, శ్రీకృష్ణుడు చేసినటువంటి అనేకానేకమైనటువంటి మహత్వపూర్వకమైనటువంటి కార్యకలాపాలు, గోపికలతో విహరించటం, కంసుడు మొదలైనటువంటి వారిని సంహరించటం, అటు పాండవులకు ఉపయుక్తంగా ఉండి కురుక్షేత్రంలో తనదైనటువంటి శైలిలో తాను ఆయుధం పట్టకుండా పాండవుల పట్ల ధర్మపక్షపాతం కలిగినటువంటి వ్యక్తుల పట్ల సహాయభూతంగా ఉన్నటువంటి వ్యక్తి భీష్ముడి లాంటి వాడు కృష్ణుడిని స్తుతించాడు. ఆ విష్ణు సహస్రనామ స్తోత్రం కూడా మనకు అక్కడ భారతంలోనే కనిపిస్తుంది. ఈ విధమైనటువంటి కథలన్నీ కూడా మనకు భాగవత రూపంలో ఒక పురాణంగా చెప్పబడ్డాయి. ఇక మూడో పురాణం బ్రహ్మాండ పురాణం. బ్రహ్మాండం అంటే మొత్తం విశ్వమంతా కూడా ఒక పెద్ద బ్రహ్మాండంగా చెబుతూ ఉంటారు. ఇందులో కృత, త్రేత, ద్వాపర, కలియుగాలకు సంబంధించినటువంటి వివరాలు ఉన్నాయి. ఏ యుగం ఎన్ని సంవత్సరాలు, ఏ యుగంలో ప్రసిద్ధమైనటువంటి వ్యక్తులు ఎవరు, అక్కడ జరిగినటువంటి కథాభాగం ఏమిటి, సన్నివేశాలు, ఇవన్నీ కూడా మూడోదైనటువంటి బ్రహ్మాండ పురాణంలో చెప్పబడింది. ఇక శివపురాణం. ఈ శివపురాణంలో చాలా మంచి కథలు ఉన్నాయి. అందులో గుణనిధి కథ ఒకటి. ఆ గుణనిధి కథనే శ్రీనాథుడు కాశీఖండంలో ఒక కథగా చెప్పుకొచ్చాడు. యజ్ఞదత్తుడు అనేటువంటి ఒక సంప్రదాయ కుటుంబంలో ఉండేటువంటి ఆయనకు ఈ గుణనిధి అని ఆయన జన్మించాడు. ఆయన పేరు సోమదత్తుడు. సోమదత్తుని యొక్క కుమారుడు గుణనిధి.
తండ్రి తన పనులలో తాను నిమగ్నం చేసుకుంటూ తన హోమకార్యాలు అవి చూసుకుంటున్నాడు. తల్లి చాటు బిడ్డగా గుణనిధి అనే ఆయన పెరిగాడు. పెరిగి జూదానికి అలవాటు పడ్డాడు. ఆ జూదం కోసరంగా తండ్రి యొక్క ఉంగరాన్ని ఒక మార్వాడి అంగట్లో తాకట్టు పెట్టాడు. ఆ తండ్రి ఎక్కడో ఒక చోట ఎవరో చేతికి ధరించి వెళుతుంటే అడిగారు, ఈ ఉంగరం నా ఉంగరం, నువ్వు ఎక్కడిదయ్యా అంటే, మీ అబ్బాయి జూదంలో వెచ్చం చేసి మార్వాడి దగ్గర పెట్టాడు, నేను కొనుక్కున్నాను అన్నాడు. వెంటనే ఆయన ఇంటికి వచ్చి భార్యను ఆ ఉంగరం ఇవ్వమని అడిగాడు. ఆ ఉంగరం ఎప్పుడో ఆమె చేతికి ఇచ్చి ఉన్నాడు దాచిపెట్టమని. ఈ గుణనిధిని తల్లిని ఇద్దరినీ కూడా వదిలేసి ఆ యజ్ఞదత్తుడు వాళ్ళిద్దరికీ కూడా కోపంతో ఇంట్లో నుంచి పంపించి వేశాడు. ఈ గుణనిధి వీధుల వెంబడి తిరుగుతూ చివరకు ఒక శివాలయం, పాడుబడ్డ శివాలయం, అక్కడ అప్పుడే పూజలు జరుగుతున్నాయి. ఆ శివాలయంలో అర్చనలు జరుగుతూ ఉంటే శివరాత్రి రోజు జాగరం చేసి ఆ నైవేద్యం తీసుకుందామని రాత్రంతా కూడా మేలుకొని ఉండి తెల్లవాలి ఆ శివాలయం లోపలికి వెళ్ళి ఆ అర్చకుడు లోపలికి తలుపులు వేసుకొని వెళ్ళిపోతూ ఉంటే ఈయన వెళ్ళి దీపారాధన చేసి ఆ పలహారం తిందామని బయటకు తెస్తూ ఉంటే ఆ వీధి దగ్గర ఉండేటువంటి ద్వారపాలకుడు కాలు తట్టుకొని పడ్డాడు. గుణనిధిని అతను చంపివేశాడు కర్రతో. శివభటులు వచ్చారు, యమభటులు వచ్చారు. యమభటులతో శివభటులు చెప్పారు, అయ్యా శివరాత్రి రోజు జాగరం చేశాడు కాబట్టి ఇతన్ని మా లోకానికి తీసుకుపోతున్నామని చెప్పి. ఇది శివభక్తి పారమ్యాన్ని చెప్పటం కోసరంగా ఈ గుణనిధి కథను ఈ శివపురాణంలో చెప్పారు. ఆ తరువాత శివపార్వతుల వివాహం కూడా ఇందులో వచ్చింది. దక్షయజ్ఞం గురించి, సతీదేవి తన ఆత్మను అర్పణం చేసుకోవటం గురించి, శివుడు తపస్సు చేయటం, పార్వతి తపస్సు చేయటం, ద్వాదశ జ్యోతిర్లింగాల కథలు ఇవన్నీ కూడా శివపురాణంలో మనకు కనిపిస్తాయి. ఇక రెండవ శివపురాణం లింగపురాణం. ఇందులో మళ్ళీ కాశీక్షేత్ర మహత్యం కనిపిస్తుంది. ఇది కొంత రిపీట్ అయిందని చెప్పి అనుకోవాలి మనం. కథలో కొంచెం తేడాలు ఉంటాయి. ఒక పురాణానికి ఒక పురాణానికి కొంచెం కథలో చిన్నమైనటువంటి మార్పులు ఉంటాయి. శ్రీశైల క్షేత్ర మహిమ జరిగింది. నృసింహావతారాన్ని గురించి కూడా ఈ గ్రంథంలో లింగపురాణంలో ఉంది. ఇక అన్నిటికన్నా ముఖ్యమైనది పద్మపురాణం. ఈ పద్మపురాణంలో వామనావతార ఘట్టం చెప్పబడింది. వామనావతారంలో బలిచక్రవర్తి, ఇంతకుముందు మన కథాభాగంలో చెప్పుకున్నట్టుగా బలిచక్రవర్తిని అణిచివేయాలనేటువంటి ఉద్దేశంతో వామన రూపంలో అతిథి గర్భంలో జన్మించినటువంటి వామనుడు ఆ యజ్ఞశాల దగ్గరికి వస్తాడు. నాకు మూడు అడుగులు కావాలి అని అడుగుతాడు. శుక్రాచార్యుడు ఇవ్వొద్దని అంటాడు. బలిచక్రవర్తి అంటాడు, ఆదిన్ శ్రీ సతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై నూతన మర్యాదంజెందు కరంబు మీదగుట నా కరంబు క్రిందై ఉండుట. ఆ విష్ణుమూర్తే తన చేయి కింద పెట్టి నా చేయి పైనుండేటట్లుగా నేను దానం ఇస్తూ ఉన్నాను కదా, అందువల్ల నేను ఇస్తాను అని చెప్పి బలిచక్రవర్తి అనటం, మూడు పాదాలు మూడో పాదం ఆ బలిచక్రవర్తి శిరస్సు మీద పెట్టి ఆయన్ని పాతాళలోకంలోకి అణిచివేస్తాడు. ఇది వామనావతార కథ.
ఇందులోనే పద్మపురాణంలో మార్కండేయుడి కథ కూడా ఉన్నది. ఇక తరువాతది బ్రహ్మవైవర్త పురాణం. ఇందులో మనకు సతీ సావిత్రి మనకు సినిమా కూడా వచ్చింది. సావిత్రి సత్యవంతుల కథ ఉన్నది, తారాచంద్రుల కథ ఉన్నది, శ్రీకృష్ణుడి యొక్క జననము, కృష్ణుడి కథ కూడా ఇందులోనే ఉన్నది. అయితే మీకు సమాధానం ఏమని వస్తుందంటే, ఈ పురాణాలు, ఈ కథలు ఇవన్నీ ఎక్కడ గుర్తుపెట్టుకుంటామండి? ఇందులో ఉండే పాత్రలు ఏమిటి, ఇందులో ఉండే ప్రదేశాలు ఏమిటి, ఇందులో తీర్థాలు, వ్యక్తులు ఇవన్నీ కూడా మాకు గుర్తుంటాయంటే ఈ GBK Publication వారి గ్రంథంలో సంక్షిప్తంగా మీకు కావలసినటువంటి సమాచారం అంతా కూడా అందులో ఉంది. ఇక తరువాతది వామన పురాణం. ఇందులో వామనావతార ఘట్టం గురించి చెప్పటం, గజేంద్ర మోక్షం గురించి చెప్పటం, శివపార్వతుల యొక్క కళ్యాణం. ఇది లోక కళ్యాణకారకమైనటువంటి గ్రంథం. ఆ గ్రంథాన్ని మనం పఠిస్తూ ఉన్నాం. తరువాతది భవిష్య పురాణం. ఇందులో సత్యనారాయణ వ్రత కథ వస్తుంది. మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం సత్యనారాయణ గురించి. ఆ తరువాత ఎలా చేర్చారో కానీ అక్బర్ చరిత్ర కూడా ఇందులోనే వస్తుంది. ఆ తరువాత అది బ్రహ్మపురాణం. ఇందులో సూర్యవంశం గురించి, చంద్రవంశం గురించి, శ్రీకృష్ణుడి జన్మ గురించి ఈ పురాణంలో చెప్పారు. విష్ణు పురాణం, ఇది లక్ష్మీదేవి ఎలా ఆవిర్భవించింది. మామూలుగా సముద్ర మథన సమయంలో ఆ సముద్ర మథనంలో నుంచి చంద్రుడు వచ్చాడు. ఆ ఐశ్వర్యవంతమైనటువంటి ఆ గజము మొదలైనటువంటి అశ్వము అవన్నీ కూడా వచ్చాయి, ఉచ్చైశ్రవము అవి కూడా. లక్ష్మీదేవి వచ్చింది. ఈ లక్ష్మీదేవి ఎవరిని వివాహం చేసుకుంటుందో అని ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడ దేవతలు ఉంటే ఆమె తన చేతిలో ఉన్నటువంటి వరమాలను విష్ణువు మెడలో వేసి వివాహం చేసుకుంటుంది. ఇది చదివేందుకు, దాని గురించి చెప్పుకునేందుకు కూడా ఒక వైభవోపేతమైనటువంటి కథగా ఈ పురాణంలో ఉండేటువంటి లక్ష్మీదేవి జననం గురించి చెప్తారు. అదేవిధంగా కృష్ణావతార కథ కూడా ఇందులోనే ఉంది. ఆ తరువాతది నారద పురాణం. దీంట్లో మార్కండేయుడి కథ ఉన్నది. మార్కండేయుడు చిన్నతనంలోనే ఆయనకు మరణాన్ని ప్రాప్తిస్తే శివలింగాన్ని పట్టుకుని శివుడు ఆయన్ను రక్షించటం ద్వారా యముడు నుంచి ఆయన ఆయుర్దాయం అంతా కూడా మళ్ళీ పెరిగింది. ఈ కథ మార్కండేయ కథ బాగా ప్రసిద్ధమైనటువంటి కథ. మోహిని రుక్మాంగద సినిమా కూడా వచ్చింది. మోహిని రుక్మాంగదుడు, రుక్మాంగదుడు అనేటువంటి రాజు చాలా వ్రతనియమంగా చేసేటువంటి శివభక్తి పరాయణుడు. ఆయనకు మోహిని ఆమె ఒక తటస్థపడటం, ఆమె మీద ఉండేటువంటి మోహంతో రుక్మాంగదుడు తన వైభవాన్ని కోల్పోవటం ఈ కథలో చెప్పబడింది. తరువాతది అగ్ని పురాణం. ఇందులో మన అవతారాల్లో ఉండేటువంటి ఒక ఏడు ఎనిమిది అవతారాల గురించి, పది అవతారాల గురించి అన్నీ వరుసగా మత్స్యావతారంలో ఏం జరిగింది, కూర్మావతారంలో ఏమిటి, వరాహావతారం, నారసింహావతారము, వామనావతారము, పరశురామ, రామ, బలరామ, బుద్ధ, కల్కి అవతారాల గురించి సంపూర్ణంగా చెప్పబడింది.
అయితే మనకు ప్రశ్న రావచ్చు, పరశురామ అవతారంలో ఎవరిని చంపాడు పరశురాముడు? ఈ కథ మొత్తం మనం గుర్తుపెట్టుకుంటే తప్ప ఎవరు ఎవరిని చంపాడు అనేది, కార్తవీర్యార్జునుడు మొదలైన వాళ్ళతో యుద్ధం చేశాడు. పరశురాముడు తల్లిని చంపడానికి కూడా తండ్రి చెప్పినటువంటి మాటను అనుసరించి ఆయన తల్లిని కూడా చంపాడు. ఇది ఒక విచిత్రమైనటువంటి కథ. ఇక మత్స్య పురాణం ఉంది, కూర్మ పురాణం ఉంది, వరాహ పురాణం ఉంది. ఈ మూడు కూడా మూడు అవతారాలకు సంబంధించినటువంటివి. ప్లస్ కొన్ని కథలు, విచిత్రమైన కథలు చెప్పారు. అగస్త్యుని గురించినటువంటి కథ మత్స్య పురాణంలో ఉంది. ఎవరి అగస్త్యుడు? ఈ అగస్త్యుడు పురాణ ప్రసిద్ధమైనటువంటి వ్యక్తి. మామూలుగా సముద్రాన్ని ఔపోసన పెట్టాట. అంటే చేతిలో ఇట్లా ఔపోసన పట్టి సముద్రం అంతా కూడా ఆయన చేతిలోకి వచ్చింది. దాన్ని మళ్ళీ దేవతలు అడిగితే అప్పుడు వదిలిపెట్టడం ఒక కథగా చెప్తారు. ఈ అగస్త్యుడి కథ ఉన్నది. కచదేవయానుల కథ ఉన్నది. ఇది మనకు టెన్త్ క్లాసు ట్వెల్త్ క్లాసు లెవెల్లో కచదేవయానుల కథ అని చెప్పి పాఠ్య భాగంగా భారతంలో ఉండేటువంటి కథ. శుక్రాచార్యుని యొక్క కుమార్తె దేవయాని. ఆ దేవయాని కచుణ్ణి ప్రేమించింది. ఏమిటి, మామూలుగా మనం పాఠశాలలో చదువుకునేటప్పుడు కూడా చిన్నతనంలో ఒకరిని ఒకరు ప్రేమించటం అనేది మనం చూస్తూ ఉంటాం. ఈ దేవయాని శుక్రాచార్యుని యొక్క కుమార్తె. శుక్రాచార్యుని వద్ద మామూలుగా అమృత సంజీవని, మృత సంజీవని విద్య నేర్చుకునే దానికోసరంగా కచుడు వచ్చాడు, నేర్చుకున్నాడు. వెళ్ళిపోతుండేటువంటి సమయంలో ఈ దేవయాని కచుడిని అడుగుతుంది, నువ్వు నన్ను వివాహం చేసుకోమని చెప్పి. కచుడు నిర్ద్వందంగా తిరస్కరిస్తాడు. మామూలుగా ఇప్పుడు ఉండే ప్రేమ వివాహాలు వీటి గురించి మనం కథలు వింటూనే ఉంటాం. వద్దంటే ఆమెకు కోపం వచ్చింది. చివరకు కథా పరిణామం అంతా కూడా జరుగుతుంది. మనకు ప్రశ్నల రూపంలో ఏ ఏమి రావచ్చు అంటే, శుక్రాచార్యుని వద్ద గురు శుశ్రూష చేసినది ఎవరు అంటే ఈ కచుడు అనే మాట మనకు గుర్తుండాలి. లేదా ఈ దేవయాని తర్వాత ఎవరిని వివాహం చేసుకున్నదనే ప్రశ్న రావచ్చు. యయాతి అనేటువంటి రాజును ఆమె ప్రేమించింది. ఆ కథ కూడా విచిత్రమైన కథ. ఆ దేవయానిని మామూలుగా దాంట్లో బావిలో పడేటట్లుగా ఒక ఆమె తోసివేస్తుంది. యయాతి అనే మహారాజు దారిని వెళుతూ ఆమెను ఆ బావిలో నుంచి పైకి ఉద్ధరిస్తాడు. తర్వాత ఆమె ఆ యయాతిని వివాహం ఆడుతుంది. ఈ కథాభాగం మనం గుర్తుపెట్టుకోవాలి. తరువాతది కూర్మ పురాణంలో కాశీక్షేత్రం యొక్క గొప్పతనాన్ని గురించి కూడా చెప్పారు. వరాహ పురాణంలో దుర్గాదేవి యొక్క మహత్యం, గౌతమ మహర్షి మధ్యం, మహిషాసుర వధ. ఈ మహిషాసుర వధ అనేది ఇతర పురాణాలలో కూడా ఉంది. మహిషాసురుణ్ణి అమ్మవారు చంపుతుంది. అది ఒక పెద్ద విశిష్టమైనటువంటి గ్రంథంగా మహిషాసుర వధ చెప్పబడింది. అది కూడా వరాహ పురాణంలో ఉంది. వీటన్నిటికీ మించి పద్దెనిమిది పురాణాలలో అత్యుత్తమమైనటువంటిదిగా నిత్య పారాయణ గ్రంథంగా గరుడ పురాణం చెప్పుకోవాలి. ఈ గరుడ పురాణంలో శ్రీహరి గరుత్మంతుడికి చెప్తాడు గరుడ పురాణాన్ని.
గరుత్మంతుడు చాలా ప్రసిద్ధమైనటువంటి వ్యక్తి. ఆయన తన తల్లి గర్భంలో నుంచి వచ్చి విష్ణుమూర్తికి తాను కూడా ఒక వాహనంగా వెళ్ళి తాను తన యొక్క గొప్పతనం చేత విష్ణుమూర్తిని ఎన్నో రకాలుగా సంతోషపరిచినటువంటి వ్యక్తి. ఈ గరుడ పురాణం మామూలుగా ఎవరైనా చనిపోయినప్పుడు ఆ పది పన్నెండు రోజుల మధ్యకాలంలో గరుడ పురాణంలో యమలోకం గురించి, యమలోకంలో పాపిష్టులైనటువంటి వాళ్ళు నరకంలో పొందేటటువంటి దుఃఖాల గురించి ఇవన్నీ కూడా వివరణగా ఉన్నాయి. గరుడ పురాణాన్ని ఆ సందర్భంలో చదువుతారు. అందులో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు మొదలైనటువంటి వ్యక్తుల యొక్క పురాణ కథలు మనకి పద్దెనిమిది పురాణాల్లో కనిపిస్తాయి. ప్రధానమైనటువంటి వ్యక్తులు పురాణాల్లో ఎవరంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, ఇంద్రుడు, నారదుడు, బృహస్పతి, శుక్రాచార్యుడు, శివుడు, పార్వతి, అగస్త్య మహాముని. ఇక నదులు, తీర్థాలు, అనేక రకాలైనటువంటి ఆలయాలు, అనేక రకాలైనటువంటి ప్రదేశాల క్షేత్ర మహాత్మ్యాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు సారాంశం ఏమిటి మనకు? ఈ GBK Publications వారు ప్రచురించినటువంటి హిందూతత్వ ధర్మతత్వ గ్రంథంలో రామాయణ, భారత, భాగవత పురాణాల గురించినటువంటి సంగ్రహ కథాస్వరూపము, అందులో ఉండే పాత్రల యొక్క విశేషాలు, అందులో ఉండే ప్రదేశాల యొక్క విశేషాలు, అందులో ఉండేటువంటి తీర్థాలు, నదులు, వాటి విశేషాలు కూడా మనకు సంక్షిప్తంగా దాదాపు ఒక రెండు వందల పేజీల్లో ఈ గ్రంథ విశేషాలు విస్తారంగా చెప్పబడ్డాయి. అంతేకాదు, ఈ కథకు సంబంధించినటువంటి దాదాపు ప్రతి పురాణానికి వంద వంద ప్రశ్నలు కూడా ఇందులో సమాధానపూర్వకంగా ఏబిసిడి మ్యాచింగ్కు సరిపోయేటట్లుగా సమాధానాలు పొందుపరిచారు. దీనివల్ల మనకు ఒక సమగ్రమైనటువంటి స్వరూపం వస్తుంది. మనకు కాల వ్యవధి తక్కువగా ఉంది కాబట్టి అతి త్వరలోనే పరీక్షలు నిర్వహించబోతూ ఉన్నారు కాబట్టి ఈ సంగ్రహమైనటువంటి గ్రంథాలు చదవటం ద్వారా, ఈ వీడియోలను వినటం, చూడటం ద్వారా ఒక పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని పొందగలరు అని నా విశ్వాసం. ఈ గ్రంథాలు చదువుతూ ఉంటే మీలో ఒక ధార్మికమైన భావన కలుగుతుంది, ఒక విధమైన ఆధ్యాత్మిక భావన కలుగుతుంది, మానసికమైనటువంటి ప్రశాంతత ఏర్పడుతుంది. పరీక్షా విధానంలో మనం ఎలా ఉత్తీర్ణులం కావాలి, పరీక్షలో నలభై మార్కులు వస్తే పాస్ అయ్యేటువంటి పరీక్ష కాదు ఇది. ర్యాంకింగ్ని బట్టి, మీకు వచ్చిన అధికమైనటువంటి మార్కులను బట్టి మీ పరీక్షలో మీరు ఉత్తీర్ణులైనట్టుగా మీరు ఉద్యోగ ప్రాప్తిని పొందేదానికి అది ఒక అవకాశంగా కూడా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ గ్రంథాన్ని చదువుతూ అందులో ఉన్న విషయాలను అవగాహన తెచ్చుకొని, జ్ఞప్తికి తెచ్చుకొని మనం ముందుకు సాగేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, జీబీకే యూట్యూబ్కి మీరు సబ్స్క్రైబ్ చేయండి. సెలవు.